మూడవ మెట్టు శరణ పొన్నయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పొన్నయ్యప్ప.
నాలుగవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
నాలుగవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
ఐదవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
ఆరవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
ఆరవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
ఆరవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
స్వామి శరణం
అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పొన్నయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పొన్నయ్యప్ప.
ఏడవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
ఏడవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
ఎనిమిదవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
ఎనిమిదవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
తొమ్మిదవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
తొమ్మిదవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
స్వామి శరణం
అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పొన్నయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పొన్నయ్యప్ప.
పదియవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
పదవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
పదకొండవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
పదకొండవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
పన్నెండవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
పన్నెండవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
స్వామి శరణం
అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పొన్నయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పొన్నయ్యప్ప.
పదమూడవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
పదమూడవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
పద్నాలుగవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
పద్నాలుగవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
పదిహేనవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
పదిహేనవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
స్వామి శరణం
అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పొన్నయ్యప్ప.